Balakrishna హీరోగా బాబీ కొల్లా దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం డాకు మహారాజా. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన బాలకృష్ణ ఫస్ట్ లుక్ కానీ టీజర్ కానీ ఆసక్తిని పెంచేశాయి. అలాగే the range of Daaku పేరుతో విడుదలైన మొదటి పాట అంచనాలు పెంచగా తాజాగా సెకండ్ సింగిల్ను కూడా రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఈరోజు సాయంత్రం 4:29 విడుదల చేస్తామన్న ఈ యొక్క సాంగును కొన్ని అనివార్య కారణాల వల్ల సాయంత్రం 7:29 విడుదల చేసింది చిత్రబృందం. చిన్ని చిన్ని అంటూ సాగే ఎమోషనల్ సాంగ్ ఆకట్టుకుంటూ ఉంది. ఇక తమన్ స్వరపరిచిన ఈ యొక్క గీతాన్ని అనంత శ్రీరామ్ రాశారు. సున్నితమైన సుమధురమైన పదాలతో అనంత శ్రీరామ్ రాసిన పదాలు మనసుకు హత్తుకునేలా ఉన్నాయి. చిన్ని చిన్ని అంటూ సాగే ఈ యొక్క పాట ఓ చిన్న పాపను ఉద్దేశించి సాగుతూ ఉంది. నవ్వుతూ అంటే నీ ముందు తార తీరలే, నువ్వు నవ్వుతుంటే అమావాస్య అయిన దీపావళిగా మారాలే అనే పదాలు ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక డాకు మహారాజా సినిమా బాలయ్య కెరియర్లో ఇది 109 చిత్రంగా తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్, చాందిని చౌదరి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది ఈ యొక్క మూవీ జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క సినిమాకు తమన్ సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. మొత్తానికి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క చిన్ని చిన్ని లిరికల్ వీడియో సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే మొత్తానికి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోవడమే కాకుండా లైక్స్ పరంగా, వ్యూస్ పరంగా సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది.